ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మన బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, అతి త్వరలోనే నీకు అద్భుత యోగం రాబోతోందమ్మా. ప్రశాంతంగా నేను చెప్పేది విను. చూడు తల్లి, జీవితం అనేది చాలా చిన్నది. అలాంటి జీవితమంతా నువ్వు ఎవరినో ద్వేషిస్తూ కాలాన్ని వృధా చేసుకోకు. ఎదుటివారిని క్షమించి సంతోషంగా ఉండు. జీవితంలో గెలవాలి అన్న తపన, పట్టుదల ఉంటే దేనినైనా నువ్వు సాధించగలవు. ఇక నువ్వు ఇప్పటి వరకు పడ్డ బాధలకు విముక్తి రాబోతోందమ్మా. చిన్న చిన్న విషయాలకు ఆవేశపడకు. నెమ్మదిగా అడుగు వెయ్యి. అప్పుడే నీకు ప్రశాంతత లభిస్తుంది. ఒక్క విషయం గుర్తించుకో తల్లి, జీవితంలో అన్నీ కోల్పోయినా కానీ భవిష్యత్తు మాత్రం మనకే మిగిలి ఉంటుందన్న విషయం నువ్వు గుర్తుంచుకో. దానిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒక్కసారి నువ్వు నీ మనసుతో మాట్లాడు, అది నీకు మంచే చెబుతుంది. అలా కాకుండా ఇతరుల సలహా తీసుకొని కాలాన్ని వృధా చేయకు. ఈ లోకంలో ఎవరు ఎలా ఉన్నా కానీ నువ్వు మాత్రం నీలానే ఉండు. నీకంతా మంచే జరుగుతుందమ్మా. నువ్వు విజయం సాధించడానికి నీకు అతి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయి. వాటిని ఉపయోగించుకో. అవి కొంచెం కష్టంగా ఉన్నా కానీ నాపై భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. ముందుకు అడుగు వెయ్యి, అస్సలు వెనకడుగు వేయకు తల్లి. నువ్వు విజయం సాధించటానికి కావలసినవన్నీ కూడా నేను ఏర్పాటు చేస్తున్నాను. ఇక మనసారా ప్రశాంతంగా ఆనందంగా ఉండు బిడ్డ. నా బిడ్డ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలనేదే నా కోరిక. దానికోసం నేను ఆ విధినైనా మారుస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, పోరాటం చేయనిదే విజయం సాధించలేవు. సానపెట్టనిదే కత్తికి పదును రాదు. అలానే నీకు కావలసిన దానికోసం పట్టుదల, కృషి లేనిదే అది నీకు దక్కదు అన్న విషయం గుర్తుంచుకో.
కాబట్టి ముందు నీకు ఏం కావాలో తెలుసుకో, దానిని సాధించటానికి పోరాడు. అప్పుడది నీకు ఖచ్చితంగా దొరుకుతుందమ్మా. నీ బాబాపై నమ్మకం ఉంచు. నా బిడ్డకు ఎప్పుడు ఏది ఎలా ఇవ్వాలో అన్నీ కూడా నాకు తెలుసు. నువ్వు దేనికోసమో బాధపడకు. నువ్వు విజయం సాధించటానికి కావలసిన ప్రతీదీ నీకు అందిస్తాను. నన్ను నమ్మి నీ పనిలో ముందుకడుగు వెయ్యి తల్లి. అపనమ్మకంతో ఏ పనిని కూడా మొదలు పెట్టకు, నమ్మకంతో చెయ్యి. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు. ఇక విజయానికి నువ్వు కేవలం ఒక్క అడుగు దూరంలో మాత్రమే ఉన్నావు. ఆ విజయం నీకు ఎంతో ఆనందాన్నిస్తుందమ్మా. అప్పుడు నిన్ను చూసి నవ్విన వాళ్లే నీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. ఆ రోజులు కూడా దగ్గరికి వచ్చేశాయి తల్లి. నువ్వు పడ్డ కష్టానికి నీకీ సంవత్సరంలో అద్భుత యోగం రాబోతోంది. ఇప్పటి వరకు నువ్వు ఎంతో బాధపడ్డావు కదా బిడ్డ, ఆ బాధలకు నీకు విముక్తి లభిస్తుంది. నీకు రాబోయే అద్భుత యోగాన్ని చూసి నువ్వే కాదు, నీ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయేలా నేను చేస్తాను. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా బాబాగారు మనందరికీ కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నారండి. బాబాగారు ఏమంటున్నారంటే, ఈ మానవ జీవితం అనేది చాలా చిన్నదండి. ఇప్పుడున్నటువంటి ఈ పొల్యూషన్కి, ఈ జనరేషన్కి ఆరోగ్యంగా ఒక డెబ్బై సంవత్సరాలు బతికితే చాలా గొప్ప విషయం అది. అలాంటి ఈ చిన్న జీవితంలో మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు ఎనలేని జ్ఞాపకాలు ఉండాలండి. మధురమైనటువంటి తీపి జ్ఞాపకాలు లెక్క పెట్టలేనన్ని ఉండాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? రోజు కూడా దేనో ఒకదాన్ని మనసులో పెట్టుకొని బాధపడుతూనే ఉంటాం. అది జరగలేదు, ఇది జరగలేదని ఆలోచిస్తూ ఉంటాం. అది సహజమే అండి చాలామందికి, ఎందుకంటే మానవుడన్న తర్వాత ఇలాంటి ఆలోచనలు అనేవి చాలా సహజం. కానీ బాబాగారు ఏమంటారంటే, అలాంటి ఆలోచనలు చేయడం వల్ల మీకు మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి లేకపోతే ఒక సమస్య నుంచి బయటపడడానికి మీకు సరైన ఉపాయం దొరకదు. అందుకే ఎప్పుడూ కూడా ఎవరు ఏమన్నా సరే వాటిని పట్టించుకోవద్దు. ఎవరు ఎలాగన్నా ఉన్ని మీరు మీలా ఉండండి. అప్పుడే మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు, మీ జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించగలుగుతారని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అంతేకాకుండా బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఒక వరాన్ని ప్రసాదించారండి. బాబాగారు అంటూ ఉన్నారు, మీ అందరి జీవితాలు మార్చడానికి, మీరు ఊహించని విధంగా మీ జీవితం మారడానికి, మీరు సంతోషంగా ఉండటానికి కావలసిన పనులన్నీ కూడా నేను మొదలు పెట్టేశాను. మీరు సంతోషంగా ఉండండి, మీకు అందమైనటువంటి ఆ భవిష్యత్ అనేది మీ చేతిలో పెడతానని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అలాంటప్పుడు మనం ఇలా వృధా ప్రయాసలతో పగలు ప్రతీకారాలతో ఉండటంలో ఎలాంటి అర్థం లేదండి. బాబాగారు ఎలాగైనా సరే తన బిడ్డలందరికీ కూడా ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తారండి. అప్పటి వరకు శ్రద్ధ సబూరితో ఉండండి ఫ్రెండ్స్. ప్రతి క్షణం కూడా, ప్రతి సెకను కూడా ఆనందంగా సంతోషంగా జీవించడానికి ప్రయత్నించండి. ఎలాంటి అపోహలు, అపార్థాలు, ద్వేషాలు, పగలు ఇవన్నీ కూడా మీ చెంతకి రానివ్వద్దు. వాటిని చాలా దూరంగా పెట్టండి. మీరు ఈ క్షణం నుంచి కూడా సంతోషంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ భవిష్యత్ అంతా సంతోషంగా ఉండేలా బాబాగారు చూసుకుంటారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ప్రతి ఒక్కరూ కూడా ఈ సందేశాన్ని విన్న ప్రతి ఒక్కరూ కూడా మారడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. బాబాగారు తప్పకుండా తను చెప్పింది చేస్తారండి. తన బిడ్డలని అన్యాయం చేయడు. ప్రతి బిడ్డకి కూడా ఒక అందమైనటువంటి, ఒక ఆనందకరమైనటువంటి భవిష్యత్తును బాబాగారు ప్రసాదిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.